Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే లో కాస్ట్ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్, సెకండ్ ఏంటంటే ప్లేస్ తీసుకుని హౌస్ కన్స్ట్రక్షన్కి అడుగుతున్నారండి. అంటే ఏంటంటే ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ లేదా డూప్లెక్స్ విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలామంది అడుగుతున్నారండి. మంచి ప్రైమ్ లొకేషన్. సెకండ్ ఏంటంటే సైట్ మీద బ్యాంక్ లోన్ రావాలి అడుగుతున్నారండి. అంటే ఇప్పుడు రెండు వందల గజాల సైట్ తీసుకున్నాం అనుకోండి, సో దాని మీద స్క్వేర్ యార్డ్ కాస్ట్ సపోజ్ ఒక పదిహేను వేలు ఉన్నది అనుకోండి, రెండు వందల గజాలకి ముప్పై లక్షలు. సో అందులో ఏంటంటే బ్యాంక్ లోన్ మనకి కనీసం ఒక ట్వంటీ నుంచి ట్వంటీ టూ ల్యాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రాపర్టీ ఇదండి. నూట అరవై ఏడు గజాలు మంచి ప్రాపర్టీ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ లేఅవుట్లో చాలా బిట్లు అవుతున్నాయి. బ్యాంక్ లోన్ కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోన్ కూడా అవుతుందండి. బ్యాంక్ లోన్ కూడా చేస్తాం. మంచి బిట్టు చూడండి. గ్రూప్ హౌస్, ఇండివిజువల్ హౌసెస్ ఎన్ని ఉన్నాయో ఈ లేఅవుట్లోని. ఓవరాల్గా sixty feet roads and forty feet roads అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి సెకండ్ ఫేజ్లో వస్తుందండి బిట్టు. చాలా మంచి బిట్టు. ఇన్వెస్ట్మెంట్కైనా ఫ్యూచర్లో మంచి గ్రోత్ ఉంటుందండి ఇలాంటి ప్రాపర్టీలో. సో ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బిట్ అయితే సైజు ముప్పై ఇంటూ యాభై అండి, నూట అరవై ఏడు గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది కనబడుతుంది చూడండి, చుట్టుపక్కల ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది కోరుకొండ సైనిక్ స్కూల్ లొకేషన్, మెయిన్ రోడ్. ఇది కేవీఆర్ వుడా లేఅవుట్ అండి. చాలా మంచి డెవలప్మెంట్ అయ్యిందండి. ఇందులో ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌసెస్ చాలా ఉన్నాయి, డూప్లెక్స్ విల్లాస్ కూడా. లాస్ట్ టైం కూడా ఒక బిట్టు నేను పోస్ట్ చేశానండి, చాలామంది కూడా అడిగారు బిట్టు అనేది. ఇప్పుడు నూట అరవై గజాలు చిన్న బిట్టు మంచి బడ్జెట్లో వస్తుంది. స్క్వేర్ యార్డ్ కాస్ట్ పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సో దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్. కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే విజిట్ ఏర్పాటు చేస్తాం సార్. సైట్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. Thank you, thank you so much అండి.